హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు చాలా ఈజీగా హైజీనిక్గా ఇంట్లోనే గోంగూర నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. తర్వాత 3 టేబుల్ స్పూన్లు మినప్పప్పు వేసుకోవాలి. ఇవి అన్నీ కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. 3 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసి దోరగా వేయించుకోవాలి. మరి మాడిపోకుండా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని 2 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇది కూడా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లార పెట్టుకోండి. తర్వాత అదే మూకుడులోని మరో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 30 నుంచి 35 ఎండుమిర్చీలు, అంటే నేను 4 కట్టలు గోంగూర తీసుకున్నానండి, దానికి సరిపడా ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మీకు మరి కొంచెం కారం తినేవారంటే మరొక 5-6 ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇలాగ ఇవి కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకొని ఇవి కూడా బాగా చల్లారి పెట్టుకోవాలి. తర్వాత మరో టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని 10 నుంచి ఒక 20 వెల్లుల్లిపాయలు ఇలా పొట్టు తీసేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇవి కూడా చల్లారి పెట్టుకోవాలి. నెక్స్ట్ గోంగూర నేను 4 కట్టలు తీసుకున్నాను అండి, పెద్దవి. అవి బాగా వాష్ చేసి 4-5 సార్లు పేపర్ మీద కానీ క్లాత్ మీద కానీ ఆరబెట్టుకోండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఇలా కళాయిలోని గోంగూర వేసి, నాకు 2 ట్రిప్పులకి వచ్చిందండి ఈ గోంగూర, ఒక ట్రిప్ కళాయికి సరిపోలేదు. ఇలా వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మగ్గిస్తే గోంగూర అంతా బాగా మగ్గిపోయి క్వాంటిటీ తగ్గిపోతుంది. తగ్గిపోయిన తర్వాత నేను మళ్ళీ ఇంకో ట్రిప్ వేసాను. ఇదంతా ఒక 2 కళాయిల క్వాంటిటీ వేసినా కూడా హాఫ్ కళాయి కూడా రాదండి. ఇది 4 కట్టలండి, చూడండి ఎంతే వస్తుంది. ఇది కూడా మీరు హైలో పెట్టి చేయొద్దు, మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూను ఇది చేయండి. ఒక 2 నిమ్మకాయల సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. మా చింతపండు కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకున్నాను. మీరు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుంటే సరిపోతుంది. అది కూడా ఇందులో మగ్గిస్తే మనం మిక్సీ చేసేటప్పుడు ఈజీగా పేస్ట్ అవుతుంది. అందుకని గోంగూరలో వేసి నేను మగ్గించేస్తున్నాను. ఈ పేస్ట్ వేరే ప్లేట్లో వేసి చల్లారి పెట్టుకోండి. మనం ముందు మిరపకాయలు వేయించాం కదా, అందులో కలపకుండా వేరేగా చల్లారి పెట్టుకోండి. ఇది కూడా బాగా చల్లారిపోవాలండి, ఏమాత్రం వేడి ఉండకూడదు, లేకుంటే పచ్చడి పాడవుతుంది. ఇప్పుడు ఇంకొక కడాయిలోని నేను ఒక కప్పు వరకును వేరుశెనగ నూనె తీసుకున్నానండి. తీసుకొని 1.5 టేబుల్ స్పూను మినప్పప్పు వేస్తున్నాను. ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టి నేను పోపు వేసుకుంటున్నాను, లేకపోతే ఆయిల్ మాడు వాసన వచ్చేస్తుంది కానండి, మాడు వాసన వచ్చేసి పొగ వచ్చేస్తుంది.
ఈ మినపప్పు కొద్దిగా వేగుతుండగా 1 టేబుల్ స్పూను ఆవాలు వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోండి. తర్వాత 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. పొట్టు తీసి వేసుకొని ఒక 10 ఎండుమిర్చి ఇలా తురిమేసి వేసుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అలా అయితేనే క్రిస్పీగా ఉంటుంది. వేగిన తర్వాత ఒక 2 రెబ్బలు కరివేపాకు కడిగేసి ఒక క్లాత్ మీద ఆరబెట్టేసి వేసుకోండి. లేకపోతే చిటపటమని ఆయిల్ బయటకు తుల్లిపోతుంది. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇవన్నీ లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా నేను చూపించే విధంగా వేయించుకొని ఇవన్నీ వేగిన తర్వాత కళాయి దించేసి పక్కన పెట్టి చల్లారబెట్టండి. నెక్స్ట్ మనం ఫస్ట్ వేయించుకున్న ధనియాలు, ఎండుమిర్చి ఉన్నాయి కదండి, ఇవి బాగా ఫైన్ పౌడర్ కాకుండా కొంచెం బరకగా ఉండాలి. మనకి స్పూన్ తోటి టచ్ చేస్తే కొంచెం చేతికి బరకగా తగిలేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇవి ఇందులోనే మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేసుకోవద్దు, సరిపోకపోతే పచ్చడిలో మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు. కనుక కొంచెం నేను 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను, చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఫైన్ పౌడర్ కాకుండా ఇగోండి నేను చూపించాను కదా, ఇలాగ కొంచెం బరక బరకగా మనం కందిగుండ చేసుకుంటాం కదా, అలాగా మిక్సీ పట్టుకోండి. తర్వాత దీనిలోనే ఇప్పుడు మనం గోంగూర చల్లారి పెట్టుకున్నాం కదండి, ఆ గోంగూరను కూడా వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇది కూడా ఫైన్గా ఏం అయిపోక్కర్లేదండి, కొంచెం కచ్చపచ్చాగా ఉంటే మనం పచ్చడి తింటున్నప్పుడు ఆ ఫ్లేవరు, ఆ ఇంగ్రీడియంట్స్ మనకు తెలుస్తాయి. ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ముందుగానే పోపు పెట్టుకొని ఉంచుకున్నాం కండి ఆయిల్, ఆ ఆయిల్లోకి ఈ మిక్సీ పట్టుకుని గోంగూర పేస్ట్ని కలిపేసుకోవాలి. ఇది చల్లగా ఉండాలి, ఆయిల్ కూడా చల్లగా ఉన్నా పర్వాలేదు, గోరువెచ్చగా ఉన్నా పర్లేదు, పేస్ట్ మాత్రం బాగా చల్లగా ఉండాలి. ఈ పేస్ట్ని ఈ ఆయిల్లో వేసి బాగా కలియబెట్టేసుకోవాలి. మరేం పొయ్యి మీద పెట్టని అవసరం లేదండి. ఈ పేస్ట్ని మనం కొంచెం ఏమైనా ఎక్కడైనా వేడి ఉంటుంది అని అనుమానం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ అలాగే బయట ఉంచేయండి. ఉంచేసిన తర్వాత అప్పుడు మనం స్టోర్ చేసుకోవాలి. ఈ పచ్చడిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 1 ఇయర్ ఉంటుంది, బయట ఉంచామంటే 6 మంత్స్ గ్యారంటీగా ఉంటుంది.
మీరు ఇలాగా ఆయిల్లోని మిక్స్ చేస్తూ ఉండగానే ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీకు ఏమైనా సాల్ట్ సరిపోవట్లేదు అనిపిస్తే ఇప్పుడు సాల్ట్ వేసుకొని కలిపేసుకోవచ్చు. ఇది కలిపేసుకున్న తర్వాత ఇలాగ నేను ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ ఏ బాక్స్ ఉంటే అది తీసుకోవచ్చండి, ప్లాస్టిక్ అయినా పర్వాలేదు. గాజుది ఉంటే బెటర్, లేకుంటే ప్లాస్టిక్ బాక్స్లోనైనా స్టోర్ చేసుకోవచ్చు, నిలవ ఉంటుంది. ఇది నేను మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టనండి, ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువగా వాడికి ఉంటుంది కనుక మాకు 1 మంత్లోనే ఇది అయిపోతుంది పచ్చడి. కనుక నేను ఫ్రిడ్జ్లో పెట్టట్లేదు. మీకు 1 ఇయర్ నిల్వ ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. తొందరగా మీ ఇంట్లో వాళ్ళు కూడా తింటారు అనుకుంటే బయట ఉంచేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదండి, చాలా ఈజీగా హైజీనిక్గా మన ఇంట్లోనే మన చేతులతోటి ప్రిపేర్ చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరండి. ఇందులో ఆయిల్ ఎక్కువ వేసాం కనుక వేడివేడి అన్నంలో గోంగూర పచ్చడి కలుపుకొని వేరే నెయ్యి వేసుకోక్కర్లేదు, ఆయిల్ వేసుకోక్కర్లేదు. ఇందులో ఉన్న ఆయిల్ తోటే చాలా అన్నం కలుస్తుందండి. Thank you for watching.